Hello guys, welcome back to my
Hello guys, welcome back to our YouTube channel Mee kitti.
Me kitti.
So ఈరోజు మా యూట్యూబ్ ఛానల్లో కంటెంట్ ఏంటి అంటే, మేము ఈరోజు ఇది వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో టెర్రస్ పైన మేము ముగ్గురం కలిసి ఎగ్
అండా బుజ్జి ఎగ్ పకోడా చేస్తున్నాం. Okay, sorry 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 sorry.
పకోడా చేస్తున్నాం guys.
or egg bajji also,
Egg
Egg bajji and egg pakoda మాకు ఎంత అయితే అంత చేస్తాము.
egg bonda.
సో ఇది ఆల్రెడీ మేము ఒకసారి ట్రై చేసాము.
అంటే ఇది మొత్తం వచ్చేసి చిన్నప్పుడు జ్ఞాపకాలు అన్నమాట.
Guys, గాలి
అది
మాకు చాలా హ్యాపీ.
కొట్టేస్తుంది గైస్ మాకు.
ఎందుకంటే మేము చిన్నప్పుడు వచ్చేసి ఆడుకునే వాళ్ళము, కానీ వచ్చేసి ఇంత రాదు అప్పుడు.
ఎస్ ఎస్ <laughs> ఇప్పుడు ప్రాపర్గా చేస్తున్నాం.
ఎట్లా అంటే అట్లా తయారు చేసేవాళ్ళం.
సో ఫస్ట్ అయితే స్టవ్ వెలిగిద్దాం.
ప్రాపర్ చేస్తున్నాం అంతే.
ఇక్కడ మీకు కనపట్లేదు గైస్, అసలు స్టవ్ వెలిగిందా లేదా?
స్టవ్ వెలిగిందా?
Yeah
gas వెలిగింది.
Okay okay okay
yes
so ఇప్పుడైతే హై స్పీడ్లో పెట్టేసి ఫస్ట్ అయితే మనం ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి.
okay ready.
పానీ బరహాతా ఇప్పుడు. సో వాటర్ పోసేసి, మా దగ్గర అయితే 9 ఎగ్స్ ఉన్నాయి.
10 eggs guys.
10 eggs ఒకటి పగిలిపోయింది ఇప్పుడే.
ఒక గుడ్డు వచ్చేసి దీనిలో పగలగొట్టేసారు చూడండి, పగిలిపోయింది ఒక గుడ్డు.
మా అన్నయ్య పగలగొట్టాడు గైస్.
వాడికి ఏం పర్లేదు లేదు గైస్.
లేదు లేదు లేదు, అసలుకి వీళ్ళే పగలగొట్టేశారు మొత్తం.
లేదు గైస్, వీడే పగలగొట్టేసి.
జస్ట్
ఇప్పుడైతే 9 ఎగ్స్, ఒక ఎగ్ పగిలిపోయింది. 9 ఎగ్స్ అయితే బాయిల్ చేసేసేయాలి. ఇది కంప్లీట్ బాయిల్ అయ్యే లోపల మా అన్నయ్య అయితే ఆనియన్స్, టమాటో అండ్ పచ్చిమిరపకాయలు అండ్ ఒక నిమ్మకాయ అయితే కట్ చేసేస్తారు. Credit goes to him.
yeah
అది గుచ్చుకున్నాను గైస్.
కా
చాడు.
शुक्रिया है.
సో ఇప్పుడైతే మా అన్నయ్య కట్ చేస్తున్నాడు గైస్, చెక్ చేయండి. ప్రతి అబ్బాయి ఇలా హెల్ప్ చేయాలి, చెల్లెళ్ళకి, భార్యలకి, అమ్మలకి, అక్కలకి, అందరికి హెల్ప్ చేయాలి గైస్,
ఆహా,
హెల్ప్ చేయకపోతే కత్తి పెట్టాను గైస్ గొంతు మీద.
నేర్చుకోండి. సో అందులోపల మనమైతే కరేపాకు దించుకుందాం.
కత్తి పెట్టేయాలంట. ఓకే,
సో ఇప్పుడు మా అన్న ఇదైతే బాయిల్ అవుతున్నాయి. కనిపిస్తుందా? కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు ఇది కట్ చేస్తూ మా అన్న మాకు ఏదో ఒకటి స్టోరీ చెప్పాలి. చెప్పండి
నేనేం చెప్పాలి?
<laughs> ఏదో ఒకటి స్టోరీ. అవునా?
స్టోరీ అంటే ఏముంది స్టోరీ అంటే, ఈరోజు దీపావళి.
ఇది గైస్ బౌల్లో వేసుకున్నాం అన్నది.
ఓకే,
ఇదేంది బా, టపాకాయలు పేల్చాలన్నా కూడా వర్షం పడుతుంది, మొత్తం తుస్ అంటాయి.
<laughs> అంటే
ఏం చేయాలా తోచక ఇట్లా కట్ చేస్తున్నా.
<laughs> అంటే మాతో హ్యాపీగా నువ్వు కట్ చేయట్లేదు, బాధ.
హ్యాపీగా హ్యాపీగా, చాలా హ్యాపీగా, చాలా హ్యాపీ. ఇది ఒక మెమరీ కదా.
సో ఇప్పుడైతే మేము చాలా ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం. తెలీదు లాస్ట్లో అవి ఎంత వస్తాయో. ఫస్ట్ టైం చాలా ఇయర్స్ బ్యాక్ ఒకసారి ట్రై చేసాం, మంచిగా వచ్చింది. ఈరోజు ఎలా వస్తుందో కూడా తెలియదు మాకు. సో మేమైతే లిమిటెడ్ ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నాము. సో చూసేద్దాం.
నాకైతే ఈ కరేపాకు.
సార్ చెప్పేసి కదా, నీకు తెలీదు అసలుకి అట్లా ఇది వస్తున్నాయి పొగలు.
గైస్,
లేదు రా, ఆఫ్ అయిపోయింది.
అయినా అవునా?
ఇప్పుడైతే ఒకటి కోరుకుంటున్నా గైస్, మా అక్కని వద్దు వద్దు టెర్రస్ మీద తెచ్చిచ్చింది.
ఓకే.
వర్షం దెబ్బ దెబ్బ పడిపోవాలి.
ऐसा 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 नहीं कट करने का.
వర్షం పడితే ఇంకా బాగుంటుంది గైస్. సాంగ్ పాడి గొడుగు పెట్టుకొని.
नहीं नहीं, ऐसा ऐसा नहीं कट करना sir.
అసలు my కట్టు వీడికి రాదు గైస్.
नहीं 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 नहीं,
నక్క నక్కలే అసలే
अब मैं क्या करना?
మై సికాతు. ఫస్ట్ నేర్పిస్తున్నాను గైస్, చూడు నేర్చుకోవచ్చు.
ఓకే.
ఫస్ట్ ఇలా ఒక్కొక్కటి అంతా దూరం పోకూడదు అని చెప్పేసి ఇప్పుడు దీన్ని
నేను ఎందుకు అంత స్పీడ్ స్పీడ్ కట్ చేసిన? పళ్ళు కట్ చేసినావే.
ముందు పానీపూరి షాప్లో పనిచేశాను గైస్ నేను ఒకప్పుడు. ఒకప్పుడు పానీపూరి భయ్యా తోడా ప్యాజ్ దాలు, దాంట్లో ప్యాజ్ నేనే కట్ చేసేదాన్ని. ఎందుకంటే ఒకప్పుడు ఇలాగే
ఆ పిల్ల ఏం చేయడం లేదు ఆమెనా?
నేను వచ్చి ప్లేట్లు ఎత్తుతాను.
అక్కడ మెయిన్ కోర్స్ చేసి పానీపూరి అబ్బాయి వీడే గైస్.
ప్లేట్లా?
అప్పుడు మేము కోర్స్ నేర్పించాం, ప్లేట్లు ఇలా ఎత్తాలి అలా ఎత్తాలి.
అవునా? ఓకే ఓకే ఓకే, అవునా?
ఇలా ఇలా కట్ చేయాలి. ఇప్పుడు చేస్తావా?
చేస్తా చేస్తా.
చేస్తావా? చేసేసేనా?
చేస్తా. ఇట్లా పెట్టుకొని ఇట్లా కట్ చేయాలా?
ఇలా పెట్టుకొని ఇలా కట్ చేయాలి.
సౌండ్ వినబడుతుందా? హార్పి.
సేపు దిఖా. నువ్వు ఫోటో స్టిల్ మళ్ళీ ఎద్దు ఫస్ట్ ఫాస్ట్గా కట్ చేయి.
కట్ చేస్తున్నా కదా మళ్ళా ఊరికే ఏమేమి చేయను నేను, డబ్బులు తీసుకుంటున్నా.
ఇప్పుడు this is the view guys.
లేదు లేదు,
ఏం చేసావురా?
ఫుల్ ఇలా ఫుల్ కట్ చేశాడు గైస్. ఇప్పుడు నేను హాఫ్ హాఫ్ కట్ చేయాలి.
బా
కానీ కట్ చేస్తాలేండి.
నేను ఎట్ట కట్ చేశాను? The difference between these and these.
Okay, silent ఏం కాదు.
Silent అన్న గైస్, సైలెంట్ అయిపోయాను.
సో ఎగ్స్ అయితే ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చున్నాయి గాయస్. సో
స్టే ఫర్
మేము మొత్తం మట్టి కుండలో చేద్దాం అనుకున్నా, బట్ నాకు మట్టి కుండలో ఆయిల్ పోసిన తర్వాత అది కుండ ఉంటుందో ఉండదో తెలియదు. ఉంటుందా? I don't know.
కొంచెం హీట్ ఎక్కిపోయి కొంచెం పగిలినట్టు అయిపోద్ది.
ఎందుకు అందుకే నేను భయపడి వేయలేదు.
ఎందుకు గైస్ మా అమ్మ చేతులు మళ్ళీ తిట్లు లేకనా?
అందుకని నా దగ్గర మంచి, మా ఇంట్లో మంచి ప్యాన్ ఉంది గైస్. దాంట్లో ఈరోజు మా మమ్మీ చికెన్ పకోడా చేసింది. ఇప్పుడు నేను ఆ బజ్జీ దాంట్లో వేస్తే మళ్ళీ ఆ చికెన్ పకోడా స్మెల్ వస్తుందేమో అని చెప్పేసి నేనైతే ఈ ప్యాన్ తెచ్చుకున్నాను. It's old pan, చిన్న మా నేను పుట్టినప్పటి నుంచి ఉంది గైస్ ఈ ప్యాన్.
ఇది చిన్నప్పటి నుంచి చూసి చూసి ఇది అయిపోయింది గైస్.
సో దీంట్లో అయితే ఇప్పుడు మనం బజ్జీలు చేద్దాం. ఇప్పుడే కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అయిపోవాలి. ఆ తర్వాత దీనిలోంచి మనం అలా అలా ప్రాసెస్ చేసి
గాయస్ నేను మాత్రం చెప్తున్నాను, ఈ రెసిపీని మస్ట్ అండ్ should try చేయండి గైస్.
ఫస్ట్ అయిపోయినది మళ్ళీ అయినా మాట్లాడదాం.
ఏంటి
మేము మాట్లాడుతుంటే ఫస్ట్ అది అవ్వాలంట, అది అయిన తర్వాత చేస్తూ మాట్లాడు, ఎందుకు ఓవర్గా మాట్లాడుతున్నావు అంటున్నాడు.
ఆ మాట చెప్పలేదు నేను.
అదే దానికి మీనింగ్ అదే కదా.
నేర్చుకున్నాను, ఇంతకీ నేను సాధించాను.
గైస్ రేష్మా చేసింది ఇక్కడ ఉన్నాయి చూడండి.
ఎంత ఎంత పీసెస్ ఉన్నాయి వీడు చూడు, ఎంత పెద్ద పెద్దగా చేశాడు.
ఇవేంది గైస్? అదేదో బిర్యానీలో నేను చేసేస్తారు చూడండి, అలా చేసేస్తారు.
చేశాను, సాధించానా లేదా నేను చెప్పాను.
Yes yes, you did bro, you did you did you did you did bro.
yes, ఎందుకో వెంట్రుకలు చూడు నావి ఎట్లా అంటే అట్లా వెళ్ళిపోతా ఉన్నాయి.
మమ్మల్ని ఎక్కిస్తే అట్టే ఉంటుంది guys.
వీళ్ళిద్దరు నల్లగా ఉన్నారు, నేను తెల్లగా ఉన్నాను. అవును కదా?
మీరు తెల్లగా ఉన్నాడంట మాకన్నా. సో నేనైతే
It's న్యాచురల్.
రేష్మాని బీట్ చేసి ఎవరైనా రాగలుగుతారా గాయస్ చెప్పండి.
అబ్సల్యూట్ now.
నేను వచ్చినాను కదా.
ఒరే, మేము చెప్పింది అమ్మాయిల్లో, నువ్వు అబ్బాయి.
అవునా? ఓకే ఓకే ఓకే, సరే సరే.
సో నేనైతే అంత లోపల వీడు కట్ చేసే లోపల నా దగ్గర ఒకే చాకు ఉంది కాబట్టి కరివేపాకుని I'm cutting like this because పెద్ద పెద్దవి మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి తినరు. కట్ చేయొచ్చు అన్నా నువ్వు కూడా.
ఆమె ఏం చేయదు అసలుకి. ఆమె అసలు ఏమైనా వస్తాయి కదా. ఏం నవ్వుతుంది ఆమె అసలు? ఏం చెప్తా?
గైస్, నాకు జస్ట్ 16 ఇయర్స్ గైస్. నేను ఎందుకు వంట చేయాలి గైస్?
16 ఇయర్స్ అంటే 17
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి.
అవును, కట్ కర్దాలి, ఆఫ్ కర్దాలి కైకతో.
పడుతుంది.
సో గాయస్, ఇప్పుడైతే వాటర్ అయిపోయాయి. పండు వాటర్ తీసుకోవడానికి వెళ్ళాడు. నేనైతే ఆనియన్స్ కట్ చేసేసాను, అవి సరిపోతాయి అని అనుకుంటున్నాను. అండ్ టమోటా అయితే ఎప్పుడు యాడ్ చేయలేదు, ఈసారి యాడ్ చేద్దాం అనుకుంటున్నాను కొంచెం.
మేము వద్దు మమ్మీ, టమాటా వద్దు.
సో టమాటా వద్దంట. కరివేపాకు అన్నీ చేసేసుకున్నాము.
ఇప్పుడే వద్దు, ఇప్పుడే అది, ఇప్పుడే అది.
ఇప్పుడు చిల్లీస్ కట్ చేసుకుందాం. ఇప్పుడు నాకు ఫుల్ నవ్వి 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 కడుపు నొప్పిగా ఉంది. మీ అందరికి చూపిద్దాం అనుకుంటే మా భాష మీకు అర్థం కాదు, తెలుగులో నవ్వుకోవడం మాకు రాదు. వస్తుంది కానీ అది క్యాజువల్ టాకింగ్స్ కాబట్టి దాంట్లో మాట్లాడడం రాదు మాకు. సో ఇప్పటికైతే ఇది జరుగుతుంది. ఇది అన్న అయిపోయింది. ఇది దీంట్లో అయితే ఇప్పుడైతే బబుల్స్ వస్తున్నాయి గాయస్, చాలా చూడండి పొగలు ఇలా కనిపిస్తున్నాయి కదా. సో ఈ బబుల్స్ వస్తున్నాయి. ఈ బబుల్స్ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వచ్చి చెక్ చేస్తాను నేను ఒకటి తీసి, లైక్ ఒకటి తీసి పగల కొడతాను. పగిలితే పగిలినట్టు, పగలకుంటే ఏమైనా అయితే నాకు సంబంధం లేదు. ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వచ్చి ఒక చెంచా, చెంచా అంటే ఇది ఏంటిది, స్పూన్, గంటే గంటే గంటే.
గంట. గంట కాదు, గింటె. గంట గుండె గంట కొడదాం.
మా మమ్మీ అయితే ఇది పగలాలి అనింది. ఇటు సైడ్వి కొన్ని పగిలాయి గైజ్. ఇలా మా మమ్మీని అడిగితే పగలాలంట, గుడ్డు ఇలా పగలాలి అనింది.
అది
సో పగిలితే ఇది ఉడికిపోయినట్టు. సో గైజ్ ఇప్పుడైతే బాయిల్ అయిపోయింది.
ఒకటి చెప్తే ఒకటి.
నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసేసి మన దగ్గర ప్లేట్స్ లేవు కాబట్టి దీంట్లోనే మనం సర్వ్ చేస్తాం.
పూలమ్మ పూలు పూలమ్మ పూలోయ్ ఓ లక్కోయ్.
ये अब जलता होता है नहीं, कैसे निकालना, कैसे फोड़, कैसे छिलती छिलो
ఓ మంచి మంచి రేష్మా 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 హరక్ రేష్మా హరక్ హరక్.
जलता होता। ఇది వర్క్ చేయడానికి కూడా పోతుంది.
The spoon आएगा, ऐसे कैसे आएगा करते?
దేఖలే స్పూన్.
स्पून से कर।
మా రేష్మా మెక్క దాలా నాకు
ఈ టమాటాలు, ఈ హరిమిర్చిలు, ఇదేంది మొత్తము?
కట్ చేసాము.
అవును, కట్ చేశారు. ఏం తయారు చేస్తాం ఇప్పుడు మనము?
ఏ, నీకు తెలీదా? ఓ సారీ.
ఓ షట్, కాలిపోయింది.
ఇలా గుడ్డు ఇలా పగలాలంట.
నాకు ఎంత కష్టం చూడండి.
ఇలా పగిలితే అది అయినట్టు.
విష్ణు ఎదు జరుగునా?
జోబులోనా?
చిట్ల మాను
కాలిపోయింది.
ఆ రెండు ఇంకా పగలలేదు.
కాలిపోయింది.
ఆ రెండు ఇంకా బాయిల్ అవ్వలేదంట, అందుకే వేసాను. అది బాయిల్ చేసేటప్పుడు పగిలిపోయింది. అది అది కొంచెం పచ్చిగా ఉందంట. సో ఇది పగులుంది. పగులుండేటివన్నీ తీసేస్తున్నా. నేను ఎప్పుడు మిషన్లో బాయిల్ చేస్తాను గైస్, కానీ మిషన్లో 5 ఉంటాయి, 5 are 6 ఉంటాయి. ఇవి 9 10 ఎగ్స్ కాబట్టి ఇలా నేను
9, 10 extra ఉన్నాయి కాబట్టి మనం చేత్తో చేయాల్సి వస్తుంది.
వస్తుంది.
ఎప్పుడు మిషన్లు అంటే ఇది కాదు కదా, ఎప్పుడు మిషన్లు మిషన్ అని చెప్పకూడదు, ఓకేనా?
కాలుతుంది. Slow slow, not and hurry bury ఏం లేదు మనకి. 1 2 3 స్టార్ట్. లే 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 తారక్ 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 తారక్. तू क्या करी नहीं?
गया नहीं।
ఫస్ట్ నుంచి, ఫస్ట్ నుంచి.
तीन बार।
Ready, 1 2 3 start go. లే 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 తారక్ తార తారక్ తార తారక్ తార తారక్.
సూపర్ హై. చిన్నప్పుడైతే మేము అసలు ఎట్లా ఆ మెమోరీస్ అయితే అసలు మర్చిపోలేము అసలు నిజంగా అయితే. ఏం విషయం అసలు అది హైలైట్ మెమోరీస్ అది అసలుకి.
చిన్నప్పుడు మేము వీళ్ళు, మేము పిన్ని బాబాయ్ వాళ్ళు పక్క పక్క ఇంట్లో ఉండే వాళ్ళము.
మొత్తం జాయింట్ ఫ్యామిలీ లాగా ఉండే వాళ్ళము.
సో అప్పట్లో అసలు చిన్నగా అలా పెట్టేసుకొని చారు అన్నము చిన్న చిన్న బుడిగిల్లో అసలు అప్పుడే ఇంత పెద్ద వాళ్ళం అయిపోయామా అన్నట్టు అనిపిస్తుంది.
మొత్తం చిన్న చిన్న బుడిగిల్లో చేసుకునేది. Highlight memories అది.
వీడేమో ఎంత పెద్దవాడు అయిపోయాడు, వీడికి బియర్డ్
వీడు కూడా.
సో మేమిద్దరం అంత అందరం ఉండేవాళ్ళం, కలిసి ఉండేవాళ్ళం. ఎంత మంచిగా క్రికెట్ ఆడుకునే వాళ్ళం, మాయాద్వీపం గేమ్స్ ఆడుకునే వాళ్ళం. చాలా బాగుంది.
చిన్న చిన్న ఫోన్ లో వీడియోలు తీసుకునేది, అట్లే మూవీ లాగా ఇది చేసుకునేది, షూటింగ్ లాగా.
వీడియోలు తీసేసుకునేది. చాలా మంచిగా క్యాసెట్ గేమ్స్ కూడా ఆడేవాళ్ళం గైస్.
చాలా బాగా.
క్యాసెట్స్ అన్ని పరిచేసేసి
Super Mario, Super Mario.
So ఇలా అయితే మనం ఇప్పుడు పీసెస్ పీసెస్ గా ప్రతి ఎగ్ ని ఇంత పీసెస్ గా ఫస్ట్ కట్ చేసుకోవాలి గైస్. కట్ చేసేసుకొని ఆ తర్వాత ప్రాసెస్ మీకు చూపిస్తా.
ఓకే.
గైస్, అచ్చా దిక్తా హై. సో ఇప్పుడైతే ఎగ్ని ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర మనం కట్ చేసి పెట్టుకుంది ఇలా కలిపేసుకోవాలి.
కట్ చేసిందేనే.
సో ఇప్పుడు వచ్చి వాటర్ యాడ్ చేసుకోవాలి.
సో తగినంత ఉప్పు, ఇంకా మా మమ్మీ చేసిన మ్యాజిక్ మసాలా.
ఓకే, ఇది ఎక్కడ?
సో ఇదంతా ఎవరి రెసిపీలు అనుకున్నావు? సో గాయస్, అంతే బాల్స్ వేసేసుకొని ఇలా వేసేసుకోవాలి.
వీడు ఏం తెలియని అమాయకుడు.
మంటి బాబు ఏ బాటిల్ ऐसा
సో అంతా వేసేసాను గాయస్. ఆల్రెడీ అన్నీ బాయిల్డే కాబట్టి అంతసేపు పెట్టాల్సిన అవసరం లేదు, చాలా తక్కువ టైంలో. Hello guys, welcome back to again. So చూసారా నా మీద ఎలా వేసేసారో? వీళ్ళు వంట చేయడానికి వచ్చారు, శనగపిండితో ఆడుకోవడానికి, హోలీ చేసుకోవడానికి వచ్చారో తెలీదు. మా అక్క వాళ్ళు వచ్చారు. ఇంకా అందరు ఇలా శనగపిండి చూడండి, మొత్తం శనగపిండి అంతా స్పాయిల్ చేశారు. At the end of the day నా ఫుడ్ కూడా స్పాయిల్ అయిపోయింది చూడండి. బోండా కాస్త ఎట్ వచ్చేసింది గైస్. ఏంది గైస్ ఇది? What is this? I don't know. మీరు దీన్ని కామెంట్ చేయండి, ఏందో ఇది. నేనేందో ఎగ్ బోండా చేద్దాం అనుకున్నా, అదేందో ఏంది ఇది అసలు, ఎగ్ బుర్జియా ఏందా ఏం అర్థం కావట్లేదు. వాళ్ళందరూ చూడండి అక్కడ ఎలా ఆడుకుంటున్నారు గైస్. వాళ్ళంతా నీళ్ళతో ఆడుకుంటున్నారు. ఈ అమ్మాయి స్టార్ట్ చేసి మొత్తం అందుకే స్పాయిల్ అయిపోయింది ఆడ. ఎవరు నాకు సపోర్ట్ చేయలేదు గైస్, వీళ్ళందరూ ఆడుకుంటా ఉన్నారు, అదేందో అట్ అయిపోయింది. మళ్ళీ టైం బొక్క, శ్రమ బొక్క, ఏమంటారు, money waste, eggs waste, oil waste, అన్నీ వేస్టే. ఎండలో కూర్చొని చేస్తున్నాను నేనైతే బొక్క. ఫైనల్లీ దీపావళి కాబట్టి
ఫస్ట్ వచ్చేసి
ఈమె వల్ల మొత్తం స్పాయిల్ అయిపోయింది.
ఈమె వల్ల మొత్తం వచ్చేసి ఇది అయిపోయింది.
అసలు బోండా అంటారు దాన్ని, ఎగ్ బోండా చేద్దాం అనుకున్నాం, ఏందో పొడి పొడిగా వచ్చేసింది, ఏందో అది.
సేమ్ చూడండి,
అది రాలేదని వీళ్ళు నా మీద వాటర్, అందరి మీద వాటర్ గీటర్ పోసేసి, శనగపిండి పోసేసి మెస్సి మెస్సి చేశారంతా.
ఈ పిల్లకి చూడండి, ఇక్కడ ఇది చూడండి.
ఆమెకి దెబ్బ తగిలేసింది అక్కడ.
అబ్బా కొట్టేశాడు గైస్, వేసి వినేసి కొట్టేస్తా ఇప్పుడు.
సో ఫైనల్లీ ఇంతే గాయస్. సో ఈసారికి అయితే నేను చెప్పాను కదా వంట కుదరలేదు. సో నెక్స్ట్ సారైనా మేము అందరం కలిసి ఒక మంచి ఫుడ్ మీ అందరికి జరగా ఒక మంచి ఫుడ్ మీ అందరికీ నచ్చేలాగా, మాకు నచ్చేలాగా, మేము తినేలాగా చేస్తామని ప్రామిస్ చేస్తున్నాను.
ఈవినింగ్ 11 ఈ ప్లేస్లోనే చేస్తాం,
సో అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి and
And Mee kitti subscribe and like, share,
మీకు ఇది share.
ఈ ప్లేస్ లోనే చేస్తాం.
That's it.
press the button.
Bye bye.
Bye.